రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూరు గ్రామానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాపూరు రవికుమార్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. వారికి, వారితో చేరిన వారి బంధువులు, మిత్ర బృందాన్ని అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూర్లో కానీ తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉంది. రవికుమార్ చేరికతో మరింత తెలుగుదేశం పార్టీ సౌత్ మోపూర్లో బలపడింది. రాబో ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి స్వస్తి పలకడానికి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఆలోచించేది ఒకటే, నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందుబాటులో ఉండే వ్యక్తి, అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలన్నా, నెలకే ఎప్పుడో చుట్టం చూపుకి నియోజకవర్గానికి వచ్చిపోయే వ్యక్తి కావాలా? 5 సంవత్సరాల పాటు నియోజకవర్గం ప్రజలకి అన్ని వేళలా, అది కరోనా అయినా, కరోనా లేకపోయినా, కరెంట్ అయినా, డ్రైన్ అయినా, త్రాగునీరైనా, సాగునీరైనా, ఏ సమస్య అయినా పిలిస్తే పలికే ఎమ్మెల్యే కావాలా, లేదంటే 5 సంవత్సరాల్లో 30 రోజులు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా అని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా రాబో ఎలక్షన్లో శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీతో కార్యకర్తలు, ప్రజలందరూ కూడా గెలిపిస్తారని మేము తెలియజేసుకుంటా ఉన్నాం.